హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Anushareddyvlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈ రోజు రెసిపీ వచ్చేసి chepala pulusu అండి. మన ఛానల్లో అయితే ఇంతవరకు నేను పెట్టలేదు. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది చూద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా ఫాలో అయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపించిన విధంగా chepala pulusu ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, మీకైతే బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నానండి. పాతది కొత్తది రెండు వేస్తున్నాను. పాతదే వాడుతూ ఉంటారు చాలా మంది చేపల పులుసుకి, ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ రెండు వాడుతున్నాను. అది కొంచెం పుల్లగా ఉంటుంది పాత చింతపండు నా దగ్గర ఉన్నది, అందుకని నేను రెండు అయితే వేసి ఒక్కసారి వాష్ చేసుకొని వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నేనైతే చూపిస్తున్నాను, లైవ్ గా అయితే చేపలు తీసుకొని ఇలా కట్ చేయించుకున్నాను. ఇదైతే 1.5 kg అయితే బొమ్మలు అంటారు. సో అవి అయితే తీసుకొని కట్ చేయించుకొని క్లీన్ గా అయితే వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. కర్రీలోకి అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఆనియన్స్ అయితే మంచిగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్ లో పెట్టాను ఫస్ట్ అయితే, తర్వాత హై ఫ్లేమ్ మీద పెట్టి ఉల్లిగడ్డలు అయితే కాల్చుకున్నాను. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ ఉన్న 3 ఆనియన్స్ తీసుకున్నాను 1.5 కేజీకి. బాగా కాల్చుకున్న తర్వాత మీద పొట్టు అంతా కూడా తీసివేస్తున్నాను. ఇంకా ఎడ్జెస్ అయితే కట్ చేసుకోలేదు. సో మళ్ళీ ఒకసారి అయితే రెండుగా కట్ చేసుకొని ఇలా ఎడ్జెస్ అయితే తీసుకున్నాను. ఒకసారి అయితే కొన్ని వాటర్ వేసేసుకొని మంచిగా వాష్ అయితే చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ మెంతులు అయితే వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని దోరగా అయితే వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే వేయించుకోవాలి, లేదు అంటే మాడిపోతాయి. సో ఇక్కడ బాగా వేగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. మొత్తం కూడా చల్లారనివ్వాలి. మెంతులు జీలకర్ర అయితే బాగా చల్లారిపోయాయి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటున్నాను. ఇంత పౌడర్ అయితే పట్టదు, బట్ నేను కూడా ఇంట్లో లేదు అనేసి కొంచెం ఎక్కువగానే క్వాంటిటీ అయితే చేసుకున్నాను. ఇక్కడ నేను చూపించిన విధంగా మెత్తగా పౌడర్ అయితే చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అదే మిక్సీ జార్లో మనం వాష్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా వెల్లుల్లి కూడా ఏమైతే యాడ్ చేయట్లేదు. ఆనియన్ పేస్ట్ అయితే మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను నేనైతే. ఇంకా ఆనియన్ పేస్ట్ అయితే ఇలా కాల్చుకోవడం వల్ల చేపల పులుసుకి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. వెడల్పుగా ఉన్న కడాయి మాత్రమే పెట్టుకోవాలి చేపల పులుసులోకి, ఎందుకంటే మనం కలిపేటప్పుడు చేప ముక్కలు అనేది విరిగిపోతాయి. సో అందుకని ఇలా వెడల్పుగా ఉన్న ఒక కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది వేసుకున్నానండి. చేపల పులుసులోకి ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, మెంతి ఆకు కూడా వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. మెంతి ఆకు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చేదు అనేది అస్సలు రాదు అండి. ఇలా నేను చూపించిన విధంగా మొత్తం క్రిస్పీ అయ్యేదాకానైతే వేయించుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక్కసారి కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇదైతే నేను ఫ్రెష్గా ముందు రోజే మిక్సీ పట్టుకున్నానండి, అందుకని వెల్లుల్లి అనేది నేను ఆనియన్స్ మిక్సీ పట్టుకునేటప్పుడు వేయలేదు. సో ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు అయితే ఒక 2 మినిట్స్ మూత పెట్టి క్లోజ్ చేస్తున్నాను. తర్వాత తీసి చూస్తే మనకు ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. సో ఆయిల్ సెపరేట్ అయింది అంటే ఆనియన్ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయిపోయినట్టు. తర్వాత చిటికెడు పసుపు అయితే వేస్తున్నాను. ఎక్కువ నాన్ వెజ్ లోకి అయితే పసుపు అనేది ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అయితే చేప ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి సో బొమ్మలు, అందుకని నేను ఫస్ట్ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను చేప ముక్కలు. జస్ట్ ఒక 20 సెకండ్స్ ఉంటే సరిపోతుందండి, ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతాయి. తర్వాత ఒక్కసారి మూత పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఒక 10 సెకండ్స్ తర్వాత మూత తీసి చూస్తే కొంచెం ఫ్రై అయిపోతాయి చేప ముక్కలన్నీ కూడా. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం నేనైతే ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంకా చింతపండు రసం అయితే యాడ్ చేస్తున్నాను. బాగా చిక్కగా కూడా రసం అనేది ప్రిపేర్ చేసుకోవద్దు, ఎందుకంటే పుల్లగా అవుతుంది. నెక్స్ట్ కారం కూడా యాడ్ చేస్తున్నాను. గుంత గరిటెతోటి ఒక గరిటెడైతే కారం వేసాను. 1.5 టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసాను. చేపల పులుసులోకి అయితే ఉప్పు కారం రెండు ఎక్కువగానే పడుతుంది, లేకపోతే మనం తక్కువగా వేసుకుంటే నీచు వాసన వస్తుంది. నెక్స్ట్ ధనియా పౌడర్ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసాను, ఉప్పు కారం అనేది కరెక్ట్ గా సరిపోయింది. హై ఫ్లేమ్ మీద పెట్టుకొని 5 మినిట్స్ మాత్రం బాగా ఉడకనివ్వాలి. చేపలు అనేది త్వరగా ఉడికిపోతాయి. సో టైం కూడా మనకి ఎక్కువగా పట్టదు. నెక్స్ట్ అయితే ఇంకా జీలకర్ర మెంతుల పౌడర్ కూడా రెడీ చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. సో చేపలు అనేది బాగా ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్ ఫైనల్ గా అయితే కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఈ chepala pulusu అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ముక్కనైతే బాగా పర్ఫెక్ట్ గా ఉడికిపోయింది. chepala pulusu చేసుకున్న రోజు కంటే నెక్స్ట్ డే నెక్స్ట్ డే అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను చెప్పిన విధంగా మీ ఇంట్లో అయితే ఒక్కసారి ఈ సండేకి ప్రిపేర్ చేయండి, చాలా బాగా నచ్చుతుంది. నేనైతే చల్లారిన అన్నంలోకి అయితే తింటున్నాను చేపల పులుసుని. సో ఈ వీడియో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.